మెదక్ జిల్లా నర్సాపూర్లో యాదవ్ ఫంక్షన్ హాల్లో ICDS ప్రాజెక్ట్ సీడీపీఓ హేమభార్గవి ఆధ్వర్యంలో బాలామేళ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డిలు హాజరయ్యి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ashok Goud, R D O Mahipal, మండల పార్టీ అధ్యక్షుడు శేఖర్ మధుసూదన్, శానిటేషన్ ఇన్స్పెక్టర్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం సునీత గారు. అదేవిధంగా మరి మా ఆశీస్సులు అందజేస్తా ఉన్నా. నిజంగా ఈరోజు అంగన్వాడీ కార్యక్రమాలు మనందరూ కూడా చూసుకున్నట్టయితే మరి పిల్లల ఎదుగుదలకు ఒక నాంది అని చెప్పేసి అంగన్వాడీ మనకందరికీ తెలిసిందే. అంగన్వాడీ ఇంపార్టెన్స్ ని కూడా మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఏంటంటే అంగన్వాడీకి పంపించాలంటే చాలా తక్కువ మంది పంపించేవాళ్ళు. కానీ ఈ రోజు ఏంటంటే ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యల వల్ల ప్రతి ఒక్క అంటే మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా అంగన్వాడీకి పంపించడం జరుగుతుంది. అంటే అంగన్వాడీ అంటే కేవలం పిల్లలే కాదు, పిల్లలతో పాటు మరి జీరో టు త్రీ ఇయర్స్ కి సంబంధించినటువంటి పిల్లలకు కూడా మరి బాలామృతం ఇవ్వడం కానీ, అదేవిధంగా వారికి గుడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, టేక్ హోమ్ రేషన్ కింద పౌష్టికమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి కార్యక్రమం కానీ, అదేవిధంగా పాలిచ్చేటువంటి తల్లులు స్త్రీ అంగన్వాడీ కేంద్రానికి వచ్చి భోంచేసే విధంగా, ఒకవేళ తినలేని పరిస్థితిలో ఉంటే మరి టిఫిన్ పట్టుకొని పనికి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా మనం చూడడం జరిగింది. మరి పౌష్టికాహారం, పాలు, గుడ్లుతో పాటు మరి అక్కడనే పండించేటువంటి ఆకుకూరలు కూడా అంగన్వాడీ కేంద్రాల్లో మనము మరి ఆకుకూరలు, కూరగాయలు కూడా పండిస్తున్నాం ఎరువులు వేసి, మరి వాటిని కూడా వాటి ద్వారానే మరి ఫ్రెష్ కూరగాయలు వండి వారికి పెట్టడం వల్ల మరి ఆరోగ్యం. ఎందుకంటే గర్భిణీ స్త్రీలో దాదాపు అరవై హిమోగ్లోబిన్ తక్కువతో, రక్తహీనతతో బాధపడుతుంటారు కాబట్టి అక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవి సకాలంలో అందే విధంగా మరి అక్కడనే టాబ్లెట్స్ కూడా వేసుకునే విధంగా మరి నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చూసే కార్యక్రమాన్ని మనం అంగన్వాడీలో చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా చిన్న పిల్లలు కూడా మరి వెయ్యి రోజులు మనం ఎదిగేది. మీరు ఇంతకుముందు సునీత గారు చెప్పినట్టుగా మన పిల్లలు ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు మనం కరెక్ట్గా పౌష్టికాహారం అందించకపోయినట్టయితే వాళ్ళు మరి మరుగు చిన్నగా ఎదుగుదల లేకుండా ఉండడం, సన్నగా కావడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆ వంద వెయ్యి రోజులు మరి వారిని మరి అంగన్వాడీ కేంద్రాల ద్వారా వాళ్ళు పరీక్షించుకొని వారి వయసుకు తగ్గట్టుగా ఎదుగుదల ఎదుగుదలకు తగ్గట్టుగా మరి వెయిట్ ఉండే విధంగా కూడా మన అంగన్వాడీ కేంద్రాల్లో తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మనం ఇక్కడ చూసినట్టయితే ప్రీ స్కూల్ యాక్టివిటీ పిల్లలు మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు ఇప్పుడు చెప్పిన.
ఆడుతూ పాడుతూ కార్యక్రమం మరి ప్రతి అంగన్వాడీ సెంటర్లో మరి చిన్నప్పటి నుంచే మరి ఈ కార్యక్రమాన్ని నేర్పుకుంటూ మరి ప్రతి ఒక్క అంశంపై మరి చిన్నప్పటి నుంచే అవగాహన కల్పించడం మరి చాలా మంచి. ఎందుకంటే వాళ్ళు ప్రైమరీ స్కూల్ వచ్చే వారికి మరి వారి విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ పద్ధతులు ప్రతి ఒక్కటి నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం చేస్తున్న మరి ఈ అంగన్వాడీ టీచర్లందరికీ మరి దీనికి అతిథిగా మరి సిడిపిఓ హేమభార్గవి గారు, మరి సూపర్వైజర్స్ గారి మరి వీళ్ళ పర్యవేక్షణలో మరి అంగన్వాడీ సెంటర్లలో, ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లలో చిన్న పిల్లలు, ఎందుకంటే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచే ప్రతి పిల్లలు మరి ఆటపాటలతో పాటు మరి విద్యను నేర్చుకొని మరి ప్రైమరీ స్కూల్ తోడు మరి వచ్చే వరకు వాళ్ళు అన్ని విధాల మంచి పరిజ్ఞానంతో వస్తారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన మరి సిడిపిఓ గారికి మరి శుభాకాంక్షలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. జై హింద్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.